ओ गंगनपत नम ओरिंदुसमारे वासरा पीठ निल सरस्वती नमोस्तु श्रीमहासस्वत नम गुब्रह्म गुरणु गुर्देव महेशर गुसापरब्रह्म तस्म नमः नम श्रीगुरभ्यो नम మాతృభ్యోం నమః పితృభ్యో నమః హరి ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం శనైశ్చరాయ నమః వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని అందరిలో ఉన్నటువంటి ఆలస్యము బద్ధకము నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు మనిషి రూపేనా కావచ్చు పక్షి రూపేనా కావచ్చు ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు ఇది మనసుకన్నా అతి వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ మంచి చెడులను అనుభవిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా అంటే మనం చేసేటటువంటి ఆ యోగా పరిక్రమ ద్వారా కావచ్చు లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయుముడి అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే ఆయు కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వభద్రా నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జులై పదమూడో తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్రా నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు అష్టమ శనులు అర్ధాష్టమ శనులు వేదా దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయం అయినాయి దాదాపుగా ఏప్రిల్ మే జూన్ జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు మరి ఈ జూలై పదమూడవ తేదీని ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటి ఎక్కువ కాలం వక్రిస్తాడు గురు భగవానుడు ఆయన ఆల్రెడీ వక్రించాడు ఆయన ఇప్పుడు రుజుమార్గంలో ఉన్నాడు బుధుడు వక్రత్వం లేదు అస్తంగత్వం ఉంటుంది శుక్రుడు వక్రిస్తాడు రవిచంద్రుడికి వక్రత్వం లేదు రాహుకేతువులు ఆల్రెడీ వాళ్ళు వక్రత్వంతోనే ప్రయాణం చేస్తూ తాట తీస్తూ ఉంటారు అందరికీ కూడా మరి ఈ విధంగా శని భగవానుడు జూలై పదమూడవ తేదీ నుండి దాదాపుగా నూట ముప్పై ఏడు రోజులు దాటి నూట ముప్పై ఎనిమిదో రోజు అంటే నవంబరు ఈ ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా అదే మీనరాశిలో రెండు నక్షత్రాలు అంటే తన సొంత నక్షత్రంలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సొంత నక్షత్రంలో వక్రించి ఉండటం ఆ తదుపరి వెనక్కి వస్తాడు ఆయన అంటే పూర్వభాద్రా నక్షత్రంలో మళ్ళీ వక్రత్వాన్ని నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా చారజలుపుతూ ఉంటాడు దీని ద్వారా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వక్రత్వం అంటే ఏ గ్రహమైనా సరే ముఖ్యంగా తన యొక్క రుజుమార్గంలో ప్రయాణం చేసేటప్పుడు దాని యొక్క దృష్టులు ఒకలా ఉంటాయి వక్రించినప్పుడు దాని యొక్క దృష్టులు మరొకలా ఉంటాయి ముఖ్యంగా శాస్త్రరీత్యా శుభగ్రహాలు గనుక వక్రిస్తే అవి శుభ ఫలితాలనిస్తాయని పాపగ్రహాలు అనగా మనకి కుజుడు కానివ్వండి శని కానివ్వండి వక్రిస్తే అవి పాప అని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది మరి ఈ శని మహానుభావుడు పాపి కాబట్టి ఆయన వక్రించటం ద్వారా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి కొంతమంది రాసులు వారు ఉండే అవకాశం ఉంటుంది మరి శని ముఖ్యంగా మన యొక్క ద్వాదశ రాసులలో మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే కర్మస్థానానికి అభీష్ట స్థానానికి అంటే కర్మ ద్వారా మనం చేసినటువంటి ఏ పనికైనా సరే అభీష్టం సిద్ధిస్తుందా నెరవేరుతుందా లేకపోతే బెడిసి కొడుతుందా అనేటటువంటి రెండిటిని కూడా ఈ శని భగవానుడికే ఇచ్చి ఉన్నారు మకర కుంభరాశుల ద్వారా అట్లాగే సహాయము చేసేటటువంటి గుణము సహాయకత్వమైనటువంటి కారకత్వము కుంభరాశిలో ఉంది తనకి తనే అనుభవించాలనుకోవటం మకర రాశిలో ఉంది కాస్త స్వల్ప దోషాలు ఉంటాయి రెండిటికీ అధిపతి శని భగవానుడే కాబట్టి ముఖ్యంగా ఈ మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి పుష్యమీ నక్షత్రము మరలా జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ నక్షత్రము జలరాశి అయినటువంటి మేనరాశి ఇప్పుడు ప్రజెంటు శని భగవానుడు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరాభద్ర నక్షత్రం సొంత నక్షత్రంలో ఉన్నాడు మరి ఈ యొక్క కర్కాటక రాశి వృశ్చిక రాశి మేనరాశి ఈ మూడు జలరాశిల్లో భూతత్వ వాయుతత్వ గ్రహమైనటువంటి శని భగవానుడు ఆయన పరిపాలిస్తూ ఉంటాడు నక్షత్రాల ద్వారా కాబట్టి ఆ నక్షత్రాలలోకి వచ్చినప్పుడు చంద్రుడు వారి యొక్క మానసికమైనటువంటి చర్యలు కొంతమందివి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది కొంతమంది జాతకాలలో కనుక శని భగవానుడు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి ఏదైనా మనం పుట్టినటువంటి డేటు టైము ప్లేస్ని బట్టి మన యొక్క జన్మ జాతకం మీద గ్రహాల యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి అంటే మనకు ఉన్నటువంటి ద్వాదశ రాశులు భావాలుగా మారుతాయి లగ్నంగా మారుతుంది లగ్నం నుండి ఏ గ్రహానికి ఆధిపత్యము శుభమా అశుభం కలిగింది దాన్ని బట్టి మనకి జాతకం నడుస్తూ ఉంటుంది దాన్ని బట్టి ఆ గ్రహము ప్రజెంట్ ప్రస్తుతానికి వీరి యొక్క చంద్రుడు అంటే మనకారకుడు చంద్రుడి నుండి ఏ రాశుల్లో ఉన్నాడు ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకుంటూ దాన్ని దీన్ని ఆ వెరిఫై చేస్తే గనక అప్పుడు ఫలితం అనేది కనపడడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఎంతోమందికి కొంతమందికి మరి పనులు సక్రమంగా సాగవు దగ్గర దాకా వచ్చి దూరం అయిపోతూ ఉంటాయి ఈ శని యొక్క ప్రభావం వలన అట్లాగే జాతకాలలో జాతకాలలో కనుక శనిచంద్రుల యొక్క స్థితి కానీ యుతి కానీ కలయిక కానీ ఒకరి నక్షత్రంలో ఒకళ్ళు ఉండటం ద్వారా కానీ ఈ విధంగా వాళ్ళిద్దరికీ గనక సత్సంబంధాలు ఉన్నట్లయితే ఆ యొక్క జన్మలగ్నాన్ని బట్టి ఆ భావాలు దెబ్బతింటాయి అంటే ఆలస్యం అవ్వటం ఒకటికి రెండు మూడు సార్లు జరగటం అంటే వివాహాల విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో ఉద్యోగ విషయాలలో అట్లాగే సంతాన విషయంలో ఎందుకంటే శని ఆలస్యాన్ని సూచిస్తాడు ప్రతి విషయంలో కానీ స్టాండర్డ్ సూచిస్తాడు స్థిరత్వాన్ని కాబట్టి కానీ చంద్రుడితో లింక్ అంత మంచిది కాదు మానసికంగా ఎప్పుడు విచారాలని వికారాలని కలుగు చేస్తూ ఉంటాడు సరే యోగం అనేటటువంటిది అది కొంతమంది లగ్నాలలో కలుగుతూ ఉంటుంది ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి శశిమంగళ యోగం మనకి ఉన్నాయన్నమాట ఆ యోగాలలో వారికి యోగాన్ని ఇస్తాడు అది తర్వాత విషయం అది జన్మజాతకం చూస్తే గానీ తెలియదు కాబట్టి మరి ఈ శని భగవానుడు ఇప్పుడు వక్రిస్తున్నాడంటే ఆయన ఇప్పటి వరకు కొన్ని రాశులు వారికి మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమందికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉంటాయి కదా ఆ రాశుల వారికి ఈయన వక్రించడం ద్వారా పనుల విషయంలో కొంత ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే వక్రత్వం పాపగ్రహం వక్రత్వం చెందడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాల విషయంలో మరి నిదానం అంటే తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ కొలాబ్స్ చేస్తున్నాడంటే లేదు చక్కగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ ఆ విధంగా కొంతమంది రాసులు వారు బయటపడి ఈ నవంబర్ ఇరవై ఎనిమిది లోపల వరకు కూడా వారికి జరగవలసినటువంటి వివాహ ప్రక్రియలు కావచ్చు సత్సంతాన విషయం కావచ్చు లేదా ఈ యొక్క ఉద్యోగ విషయాలు కావచ్చు ఏ పని ముట్టుకున్నా జరగనటువంటి వాళ్ళకి పనులు జరిగే అవకాశం ఉండొచ్చు కోర్టు వ్యవహారాల విషయంలో ఆ సక్రమమైనటువంటి తీర్పు లభించవచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆ శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది కొంతమంది మేము శని నుంచి దో అంటే ఏళ్ళనాటి శనిలో అయిపోయి మేము ఫ్రీగా ఉన్నాం అనుకుంటారు చూసారా అలాంటి వాళ్ళకి ఈ శని ఉన్నటువంటి వక్రత్వ స్థితి ఆ యొక్క స్థితిని బట్టి స్థాన స్థితిని బట్టి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగడానికి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఈ యొక్క శని దోషాలు పోగొట్టుకోవటానికి మీరు ఎన్ని విధాలుగా అంటే శివాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం నువ్వుల నూనెతో అభిషేకం చేయటం పంతొమ్మిది ఒత్తులేసి దీపారాధన చేయటం ఈ విధంగా దానాలు ఇవ్వటం ఏ విధంగా చేస్తారో మంత్రోచ్చారణ కలిగినటువంటి మాలాంటి బ్రాహ్మణుల ద్వారా జరిగేటటువంటి అంటే ముఖ్యంగా పాపగ్రహాలకి వారు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు పోగొట్టుకోవటానికి సంకల్పము అనేది ఉంటుంది సంకల్పము ద్వారా వారి కోరికని లేకపోతే వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం చక్కగా గణపతి పూజ ద్వారా తెలియచేసి ఆ యొక్క శనిగ్రహ జపాన్ని ఆచరిస్తూ ఒక పంతొమ్మిది రోజులు ఎనిమిది రోజులు సంఖ్య ఉంటుంది పంతొమ్మిది వేల సార్లు ఇరవై ఒక్క వేల సార్లు సంఖ్య ఉంటుంది అంత సార్లు మంత్రాన్ని పఠిస్తూ క్షమజ్ఞరగ్ఞ విష్కరచన్నస్త సూర్య శంబాతో పాతపరప అపశ్రద అనేటటువంటి మంత్రాన్ని చక్కగా పంతొమ్మిది వేల సార్లు పంతొమ్మిది రోజులు చక్కగా జపిస్తూ ఎందుకంటే వచ్చేటటువంటిది శ్రావణ మాసం దీక్షాధారణలు కూడా కొంతమంది చేస్తారు శని భగవానుడికి కొంతమంది మనకి రాజమండ్రి సైడ్ ఉన్నటువంటి శని భగవానుడి ఆలయానికి నాసిక్ దగ్గర ఉన్నటువంటి శని భగవానుడి శనిసింగ్రాపూరు ఇట్లాంటి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి దీక్ష తీసుకొని కాబట్టి శ్రావణ మాసంలో ఆ శుద్ధ విధియ రోజున ప్రారంభం చేసి ఈ యొక్క శని శనిగ్రహ భగవానుడి యొక్క జపాన్ని పంతొమ్మిది రోజులు అంటే బహుళ శ్రావణ మాసంలో బహుళ పంచమి వరకు కూడా రోజుకి వెయ్యి సార్లు చెప్పిన వేద మంత్రాన్ని శనిగ్రహ మంత్రాన్ని జపించి చివర్లో చక్కగా స్వామివారికి హోమం చేయటం అనేటటువంటిది అంటే ఆ షష్ఠి రోజు కావచ్చు పంచమి రోజు కావచ్చు స్వామివారి యొక్క శనిగ్రహ పాశుపత హోమాన్ని ఆచరించటం ఎవరైనా ఈ శనిగ్రహ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ హోమంలో పాల్గొనవచ్చు అట్లాగే అక్కడికే ఒక బ్రాహ్మడికి వస్తే ఆ బ్రాహ్మడికి శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు మీరు చక్కగా ఇచ్చుకోవచ్చు అవన్నీ కూడా అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్యకి కూడా నవగ్రహాలకి సంబంధించినటువంటి నక్షత్రాలు అంటే పాప నక్షత్రాలు కొంతమందికి ఉంటాయి వివాహానికి సంబంధించిన ఇబ్బందికరమైన నక్షత్రాలు కొన్ని ఉంటాయి వాటికి సంబంధించినటువంటి అట్లాగే అమావాస్య రోజుల్లో పుట్టినటువంటి వారి యొక్క వారి గురించి ఎందుకంటే అమా శని అమావాస్య అమావాస్యకి అధిపతి శని భగవానుడు కాబట్టి పితృశాపాలు మాతృశాపాలు కొన్ని పితృశాపాలు ఉంటాయి మెయిన్ ముఖ్యంగా ఆ శాపాలు పోవటానికి కూడా అమావాస్య రోజున మా యొక్క పీఠంలో ఈ యొక్క నవగ్రహ నక్షత్ర సహిత శనిగ్రహ పాశుపత హోమము మృత్యుంజయ హోమము ప్రతి అమావాస్యకి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెప్తూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటి విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలుంటాయి ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి అవి ఏమేమి రాశులు మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటి చాలా ఇబ్బందులు కూడా కలుగు చేస్తుంది ప్రపంచానికి అట్లాగే కొన్ని రాసులు వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగు చేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకున్నాం చక్కగాను కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం ఓం శం శనైశ్చరాయ నమ కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశి వారికి సప్తమ అష్టమాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు తొమ్మిదో భావంలో ఉంటూ ఒకంత ఇప్పటి వరకు వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి వ్యాపారపరమైనటువంటి విషయాల ఎందు కాస్త ఆలస్యమైన అయినా అంటే ఇబ్బందులు ఎదురైనా ఆటంకాలు ఎదురైనా కాస్త అవతల వాళ్ళ యొక్క నిర్ణయాలు కొంచెం చూడటానికి అటు ఇటు వాళ్ళు సహకరించకపోయినా ఈ కర్కాటక రాశి వారికి ఏదో చిన్న మానసికంగా మాకు మంచి జరుగుతుంది లాభం కలుగుతుంది ధనలాభం కలుగుతుంది అవతల వాడు ఒప్పుకోంగానే మనకి వ్యాపారంలో స్థానం కలుగుతుంది వ్యాపార విషయాలలో మనం పాల్గొనే అవకాశం ఉంటుంది మనకి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి ఆ ఆలోచనలన్నీ కూడా వ్యాపారంలో పెట్టాలి ఎన్నో పెట్టుబడులు పెట్టాలి దానికి సంబంధించినటువంటి బ్యాంకు వాళ్ళని కలవాలి ఇప్పటికే బ్యాంకు వాళ్ళు ఆర్థికంగా మనకి పెట్టుబడి పెట్టడానికి వెనకంజ వేస్తున్నారు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఇవన్నీ కూడా వీరికి లేకుండా లేకుండా శని యోజమార్గంలో ఉండి చాలా వరకు అలా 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 సాగుతోంది బండి కర్కాటక రాశి ఎక్కడ డిసప్పాయింట్మెంట్స్ లేవు కాకపోతే రాహుగ్రహం ఉండటం ద్వారా అష్టమంలో కొన్ని ఇబ్బందులు విభేదాలు కలుగుతున్నాయన్న తర్వాత విషయం కానివ్వండి శని భగవానుడు ఆలస్యకారకుడు కర్మకారకుడు కాబట్టి ఆయన వలన కొన్ని ఇబ్బందులు లేకుండా అలా ముందుకు వెళ్తోంది జరుగుతుందనే ఒక నమ్మకం మనం మాట్లాడే మాటకి అవతల వాడు ఎగ్రీ అవుతాడు లాభం కలుగుతుందని ఒక ఎందుకు అవకాశం ఉంది కానీ ఇప్పుడు శని వ్రించడం ద్వారా కర్కాటక రాశి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఆయన ఆ భావ ఫలితాలని బదులు అష్టమానికి సంబంధించినటువంటి భావ ఫలితాలని కొంతవరకు మీ మీద వేయడానికి అవకాశం ఉంటుంది ఆల్రెడీ అష్టమ శని అనుభవించారు మీరు ఏమేం జరిగింది అంత లేకపోయినా వక్రించిన శని పాపగ్రహ శని ఆయన ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆల్రెడీ పాపి పాపైన వాడు వక్రించటం అనేటటువంటిది కొంత ఇబ్బంది అంటే ఇందాక నేను చెప్పినవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి అవతల వాడు ఒప్పుకోకపోవడం బిజినెస్లో కాస్త మోసం జరగడం ధన విషయంలో అట్లాగే బ్యాంకు వాళ్ళు మిమ్మల్ని తప్పు పట్టడం లేకపోతే మీరు కట్టాల్సినటువంటి ధనాన్ని సరిగ్గా కట్టకపోవడం ద్వారా ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నటువంటి వారు కొంత మిమ్మల్ని బాగా భూమిలో దింపినటువంటి పరిస్థితి అయిపోతూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి ఇటు శని ఇటు రాహు ఇద్దరు ఉన్నారు వాళ్ళిద్దరికీ సంబంధం ఉన్నటువంటి గురు మహానుభావుడు పన్నెండులో ఉన్నారు అంటే చాలా ఇబ్బందులు కర్కాటక రాశి వారికి కలగటానికి అవకాశం ఉంటుంది మరి రెండు గ్రహాలు శని రాహువులు కలిసి ఉన్నటువంటి అంటే సామాన్యం కాదు అంటే శని కలిసి లేకపోయినా వాళ్ళ మధ్య డిస్టెన్స్ దగ్గరగా ఉంది రాహువు శని ఇంట్లో ఉన్నాడు కాబట్టి శని ఇచ్చే ఫలితాలను ఇస్తాడు ముఖ్యంగా సప్తమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి ఈ ఉద్యోగము వ్యాపారమే కాకుండా భార్యాభర్తల మధ్య సత్సంబంధ అనురాగలు ఈ నాలుగు నెలలు బట్టి ఏదో కొంతవరకు మొన్నటి వరకు ఇబ్బందులు పడటం మార్చి నుంచి మా పరిస్థితులు బాగున్నాయి కొంత మా వారు మా మాట వింటున్నారు లేకపోతే మా ఆవిడ మా మాట మాట వింటోంది మరి జరుగుతుందో లేదో నాకు తెలియదు కానీ ఆడవాళ్ళు మాత్రం మా ఆయన మా మాట వింటారని మాత్రం ఇది జరగచ్చు కానీ మగవాళ్ళు మాత్రం అనుకోవడానికి లేదు కాబట్టి ఎప్పటికీ స్త్రీకి అంత శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తిని శక్తిలాగానే ఉంచండి గ్రహస్థితి మారినంత మాత్రాన మనం తప్పు పట్టద్దు ఎవరిని ఇబ్బంది పట్టద్దు అనవసరంగా ఈ వక్రించినటువంటి శని ఇచ్చే ఫలితాలని మీ నెత్తి మీద వేసుకొని తొందరగా భార్యతో కానీ భార్య భర్తతో కానీ పరుషపు పరజాలాన్ని పదజాలాన్ని ఉపయోగించకండి కుటుంబంలో లేనిపోని చిచ్చులు పెట్టుకోకండి ఆర్థిక లావాదేవీల విషయంలోనే ఎక్కువగా సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది అది వ్యాపారపరంగా కావచ్చు గృహపరంగా కుటుంబ పరంగా కావచ్చు అదే వీరికి ముఖ్యంగా గృహంలో పాతవాళ్ళు ఉంటారు కొంతమంది పెద్దవాళ్ళు వాళ్ళ ద్వారా కుటుంబంలో చిచ్చులు కూడా లేవుతూ ఉంటాయి కాబట్టి కర్ణాటక రాజ్యంలో వాళ్ళు కొంచెం డై డైవర్ట్ చేయండి దూరంగా ఉంచండి మీ కుటుంబం జోలికి ఎవరిని రాని మాట అట్లాగే అష్టమానిపది కాబట్టి ఆయుర్భంగము కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆయుష్ను పెంచుకోవడానికి కాస్త ప్రాణాయామము యోగా ఇవన్నీ కూడా చల్లడి గాలి వస్తూ ఉంటుంది వర్షాకాలం తెల్లవారుజామున ఆ తెల్లవారుజామున యోగా ప్రాణాయామం చేస్తూ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ బాగా చేయాలి లేకపోతే అకస్మాత్తుగా కొంత మీకు ప్రాణవాయువు అందకపోయినటువంటి పరిస్థితి కూడా కలుగుతుంటుంది ఎక్కువ ఆలోచించకండి అట్లాగే ఆకస్మికంగా కొంత లాభము కలుగుతుంది అనుకుంటారు కానీ పెట్టుబడుల ద్వారా కొంత అది కూడా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆర్థికంగా అట్లాగే కొంత బంగారము ఏదైనా వెండి లేకపోతే పనివాళ్ళు అంటే మీ కింద పనిచేసే వాళ్ళ ద్వారా కొంత నష్టపోయే అవకాశం అది చోరత్వం ఎదగచ్చు వాళ్ళతో వాళ్ళు ఏదైనా తీసుకుని ఉండవచ్చు లేకపోతే వాళ్ళు మీతో పోట్లాడవచ్చు వాళ్ళ ద్వారా అంటే మీ కింద ఉన్నటువంటి వాళ్ళు పనిచేసే శ్రామికుల వలన పారిశ్రామికవేత్తలకు కావచ్చు లేకపోతే మామూలుగా కారు ఉన్నవాళ్ళు కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా వహించండి జాగ్రత్త వహించండి ముఖ్యంగా ఇందాక నేను మొట్టమొదటి చెప్పినట్టుగా ఈ కర్కాటక రాశి వారు మరి ఈ పంతొమ్మిది రోజులు శ్రావణ మాసంలో జరిగేటటువంటి శని యొక్క జపాన్ని తర్పణాలని చివరిలో చేసేటటువంటి శనిగ్రహ పాశుపత హోమాల్లో పాల్గొనే అవకాశం తీసుకోండి చక్కగా దానం చేసుకోండి కొంత వీరికి కలిగేటటువంటి ఇబ్బందులు ఈ నాలుగు నెలలలో కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది కాస్త ఉపవాస దీక్షలు చేస్తూ ఉండండి శనివారం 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 స్వామి అనుగ్రహం తీసుకోండి ముఖ్యంగా శివుడికి పాలాభిషేకం చేసుకోండి ఎప్పటికప్పుడు వీలుంటే మాస శివరాత్రులతో శనివారం పూట పాలాభిషేకం చేసుకోవడం ద్వారా కర్కాటక రాశి వారికి దోషాలు తిరిగిపోయి ముందు మానసిక ప్రశాంతత కలగడానికి అవకాశం ఉంటుంది లేకపోతే చాలా చాలా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారు శనిగ్రహ ధ్యానాలని స్తోత్రాలని శివాభిషేకాలని రుద్రాభిషేకాలని చేయించుకుంటూ ఇలాంటి హోమ కార్యక్రమాలు మష్టన్షుద్ధిగా కాస్త శనికి రాహుకి కాస్త జపతపాలు ఇలాంటివి చేసుకొని బయటపడటానికి అవకాశం తీసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు శత్రు రోగ రుణ బాధల్ని కూడా తప్పించుకునే అవకాశం ఉంటుంది ఓం శం శనిశ్చరాయ నమ